అదే ఆయన దూకుతానంటారు, అదే కదా మాకు భయము, అందుకే ఇక్కడ ఉన్నాము.
సార్ కూర్చోండి, కూర్చోండి కూర్చోండి.
నాకు మొత్తం టాబ్లెట్ ఇచ్చా.
ఇస్తా, మీరు ముందు.
ఇన్స్పెక్టర్ బట్టలు వేసుకోండి.
ఉండే ఉండే లేదు, టెన్షన్ ఏం లేదు మేడం, మేము చూసుకుంటాం మేడం.
ఏం సార్
ఆయన టేక్ కేర్, ఆయన అన్ని విషయాలు మేము జాగ్రత్త చూసుకుంటాం.
అమ్మా
ఆయనకి ట్యాబ్లెట్స్ వేయవో తెలియదండి, నేనే ఇస్తాను అన్నీ, అన్నీ నేనే ఇస్తాను.
మేము ఏం చేస్తాం?
ఏమా ఇచ్చే ఒకసారి ఇచ్చేయండి.
అది ఆడ పెట్టేసి అదే చెప్పండి, వీడియో చేయండి, వీడియో చేయండి మేడం.
అవసరం నాకు లేదు, పెట్టద్దమ్మా వద్దు, పెట్టద్దు.
మీరు సార్ని అరెస్ట్ చేస్తున్నాం మేడం, వీడియో తీసుకో
ఏమండి ట్యాబ్లెట్ ఇస్తాను ముందు.
అన్నం
అదే ట్యాబ్లెట్ ఇస్తాను
ఇన్స్పెక్టర్ కూర్చోండి.
సార్, రండి సార్.
అన్నం ముందు పెట్టేసుకోవాలి.
ఏమండి. ఇవి ఇంకా వారము మొన్ననే ఇన్ఫెక్షన్ వస్తే ఇన్ఫెక్షన్ వస్తే బాగాలేదు, ఇక్కడేమో బాగా నీరసం
మీకు ట్యాబ్లెట్స్ అన్ని ఏం కావాలి ఇవ్వండి మేడం. మేడం మీ పేరు మేడం,
అమ్మా
వచ్చింది నొప్పి.
మీ పేరు మేడం.
సార్ మాకొద్దు, అరెస్ట్ చేయండి.
మీకు నోటీస్ ఇస్తున్నాం సార్, అరెస్ట్ చేస్తున్నాం, నోటీస్ ఇస్తున్నాం.
నువ్వు నోటీస్ వద్దు, నేను చేయవు. నోటీస్ మాకొద్దు, నువ్వు తీసుకో తీసుకో
నోటీస్ తీసుకోండి మేడం, నోటీస్ తీసుకోండి మేడం.
ఆయన తెలియదని.
తీసుకోండి మేడం, మీరు అరెస్ట్ చేస్తున్నామని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము.
సార్. ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దు, ఆడవాళ్ళ మీద రౌడీజం చేయొద్దండి.
మేము ఏం రౌడీజం చేయలేదు సార్, అరెస్ట్ చేస్తున్నాము అంటున్నాము.
మేము మా మా ఆవిడ సంబంధం నేను వస్తాను. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా మీరు ఎవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మీ లోకల్ కేసు ఉంది, లోకల్ కేసు రండి, రాయలూరు కేసు రండి.
మా సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు కేసు రండి.
అంతే కదండి.
ఎట్లా చెప్పండి
మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీ నోటీస్ దగ్గరికి వస్తా. అంతే
సార్. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, చేయండి సార్, చేయండి సార్, అంటే చేతిలో ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము వీడియో.
కూర్చోండి సార్.
మీరు రండి రండి ప్లీజ్,
ఇది మా మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
ప్లీజ్ మీరు రండి ప్లీజ్. మా కోఆపరేట్ చేయండి, మా కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోపం చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికా సార్ కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మేము ప్లీజ్ చెప్పేది రండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఓల్డ్
నేను వస్తాను. అర్ధరాత్రి సడన్గా ఏ నోటీస్ ఇవ్వకుండా మీరు ఎవరో తెలియకుండా
నోటీస్ ఏం లేదు సార్, మీ లోకల్ కేసు ఉంది, లోకల్ కేసు రండి, రాయలూరు కేసు రండి.
మా సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు కేసు రండి.
అంతే కదండి.
ఎట్లా చెప్పండి
మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీ నోటీస్ దగ్గరికి వస్తా. అంతే
సార్. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, చేయండి సార్, చేయండి సార్. అంటే చేతిలో ఇక్కడ మీకు ఆపరేషన్ చేస్తారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి ఫోన్ వీడియో తీస్తున్నారండి, మేము చూస్తున్నాము వీడియో.
కూర్చోండి సార్.
మీరు రండి రండి ప్లీజ్,
ఇది మా మా ఇల్లు, మీరు కూర్చోండి ఇక్కడ, కూర్చోండి.
ప్లీజ్ మీరు రండి ప్లీజ్. మా కోఆపరేట్ చేయండి, మాకు కోఆపరేట్ చేయండి.
మీరు మా ఇంటికి వచ్చి కోఆపరేట్ చేయబడతారండి.
పోలీసు మీ ఇంటికి సార్, కేసు ఉంటే ఎవరింటికైనా ఎక్కడైనా జమ్మూ కాశ్మీర్ టు ఇండియాలో ఎక్కడైనా మేము పోయి అరెస్ట్ చేసే అధికారం మాకుంది.
కూర్చోండి, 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 నేను మాట్లాడతాను.
మీరు ప్లీజ్ చెప్పేది వినండి. పోలీస్కి బిఎన్ఎస్ఎస్ యాక్ట్ ఓల్డ్.